నా పేరు పి సుసన్న. నేను Dr BR Ambedkar గురుకులం పాఠశాల నుంచి డోన్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తున్నాను. ఈ అవకాశం అనేది మన Nara Lokesh గారు ఇచ్చినందుకు స్టూడెంట్స్ కి చాలా thanks చెప్తున్నాను. ఇంకా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు మా టీచర్స్, మా పేరెంట్స్ చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. మా ప్రిన్సిపల్ కోఆపరేషన్, ఇంకా మా సోషల్ టీచర్స్ కోఆపరేషన్ వల్ల నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా వెళ్తున్నాను. మా పేరెంట్స్, మా టీచర్స్ వాళ్ళందరూ చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
ఏది చర్చించాలి?
నేను అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మన జిల్లాకు ఒక నీట్ కాలేజ్ ఉంటే బాగుంటుంది. బైపీసీ స్టూడెంట్స్ కి లాంగ్ డిస్టెన్స్, మన నీట్ కాలేజెస్ అనేవి లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అవి కానీ మనకి మన జిల్లా దగ్గరలో ఉంటే వాళ్ళకి ప్రయాణించడానికి కూడా చాలా సులువుగా అవుతుంది. ఇంకా చాలా మంది అలా లాంగ్ డిస్టెన్స్ ఉండడం వల్ల వెళ్ళలేక ఆగిపోతున్నారు. వాళ్ళకు కూడా మంచి అవకాశం అనేది ఉంటుంది. అందుకోసం నీట్ కాలేజ్ కావాలని అడుగుదాం అనుకుంటున్నాను. Thank you.